హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ మంచిగా ఉన్నారా? అందరూ మంచిగా ఉండాలనే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను ఉల్లిపాయ పకోడీ చేస్తున్నానండి. దానికి కావలసిన పదార్థాలు: జల్లెడ పట్టుకున్న శనగపిండి, కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర, వంట సోడా, అలాగే ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయల తరుగు, అల్లం తరుగు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, కళ్యామాకు. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఉల్లిపాయలు కలిపి అవన్నీ మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలో ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకుందాము. అన్ని ఐటెంలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి నీరు వచ్చేదాకా. ఉల్లిపాయ ముక్కలు, కళ్యామాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి ముక్కలు, అలాగే ఇవన్నీ వేసుకుందామండి. ఉప్పు, పసుపు, కారం, వంట సోడా. ఇప్పుడు ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులో ఉల్లిపాయల నుండి వాటర్ వచ్చేదాకా మిక్స్ చేసుకుందాం. ఇలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇందుకెళ్ళి వాటర్ బయటకు వచ్చేదాకా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా మంచిగా మిక్స్ చేసుకున్నాం కదండి. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కకు పెడదాము. ఇప్పుడు అంతా వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు శనగపిండి వేసి కలుపుకుందాం. ఇందులో నుండి వాటర్ బయటకు వచ్చే వరకు అందాక స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు ఇట్లా వాటర్ అంతా బయటకు వెళ్ళిందండి. ఇందులో శనగపిండి వేసి కలుపుకుందాం. చూసుకుంటూ పోసుకోవాలండి. ఫస్ట్ అయితే ఇది కలుపుకుందాం. వాటర్ ఏం పోయొద్దండి. ఉల్లిపాయలు వెళ్ళిన దాని తడితోటే పిండి విసుక్కోవాలి బాగా మంచిగా. పిండి ఎంత మంచిగా పిసుక్కుంటే అంత మంచిగా పకోడీ బాగా వస్తుందండి. పకోడీ మంచిగా వచ్చేది దాన్ని పిసికేదాన్ని బట్టే ఉంటుంది, పిండి పిసుక్కునే విధానాన్ని బట్టే ఉంటుందండి. చూడండి, పిండిని అయితే ఇలా మంచిగా కలిపి పెట్టుకున్నానండి. ఇది పకోడీ అనేది నా స్టైల్లో చేస్తున్నానండి. నాకు అసలు పకోడీలు, మిర్చీలు అసలు చేయమండి. ఎందుకంటే మా ఇంట్లో డీప్ ఫ్రై ఐటమ్స్ తక్కువ తింటారు. ఎప్పుడన్నా చేయాలనుకుంటే గారెలు, పూరీలు అలాంటివి చేసుకుంటాము. ఇది నా స్టైల్లో అండి, నాకు తెలిసిన విధంలో పకోడీ చేస్తున్నా. ఇది ఎలా చేయాలో నాకు కూడా పర్ఫెక్ట్గా తెలియదు, నాకు తెలిసినట్టు నేను చేస్తున్నానండి. అలాగే ఇక్కడ ఆయిల్ కూడా వేడైంది. అలాగే ఇక్కడ ఆయిల్ కూడా వేడైందండి. ఇప్పుడు ఈ వేడి వేడి ఆయిల్లో పకోడీ వేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్నగా వేసుకుందాం.
ఆయిల్ మాత్రం బాగా వేడైందండి. అలాగే గ్యాస్ ఎప్పుడు సిమ్ముల్లోనే ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవడమే అండి. చూడండి, మంచిగా ఫ్రై అయ్యాయి. ఫ్రై అయ్యేటిన వాటిని తీసుకుందాం. ఇవి కొద్దిసేపు ఫ్రై కానిద్దాము. ఇవన్నీ అయిపోయాక తీసి మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాము. అసలు నేను పకోడీ అలాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ ఎక్కువ చేయనండి. వాతావరణం బయట చల్లగా ఉందని చేస్తున్నా, ఈవినింగ్ స్నాక్స్లా పనిచేస్తుందని. ఒక పక్కన చూడండి, పక్కన టీ పెట్టుకున్నాను. టీ మంచిగా మసిలినాక ఇవి అవి కలిపి తింటాను. ఎందుకంటే బయట వాతావరణం చల్లగా ఉంది కాబట్టి చేస్తున్నాను, అంతే. ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా ధన్యవాదాలండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.